పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, సమావేశాలు మండల స్థాయిలో గతంలో కూడా నేను తెలియజేసిన, ప్రతి నెల ఒక మీటింగ్ పెట్టుకోండి అని, ఇది ఒక అలవాటుగా తయారు చేసుకోమని చెప్పేసి చెప్పిన. మొదటిగా గ్రామ కమిటీ మీటింగ్ పెట్టుకోవాలా, తర్వాత మండల బూత్, మొదట బూత్ కమిటీ, మండల కమిటీ, గ్రామ కమిటీ, మళ్ళీ మండల కమిటీ మీటింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరపాల. ఇది ప్రాక్టీస్ మనకి. మామూలుగా అధికారం వచ్చినప్పుడు మీరు గడిచిన ఐదు సంవత్సరాలు గడి గమనిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా మనకంటే అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినారు ప్రజలు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి నాకు తెలిసి ఐదు ఎలక్షన్లు చేసిన. ఈ ఐదు ఎలక్షన్లో కూడా ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ కదిరనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత ధన ప్రవాహాన్ని గు-, ప్రవహింపజేసినటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు లేవు. అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి పరిస్థితులు ఎప్పుడు లేవు. ప్రచార మాధ్యమాలని ప్రభావితం చేసి కొన్ని ప్రచార మాధ్యమాల్ని సొంతానికి ఉపయోగించుకొని వార్తలు వాళ్ళకు వ్యతిరేకంగా వార్తలు ప్రచురితం చేసేటువంటి ప్రసార మాధ్యమాలను గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వాలు కానీ పరిస్థితులు కానీ గతంలో ఎప్పుడు లేవు. మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జరిగినాయి ఇవన్నీ. ఇన్ని ప్రయత్నాలు చేసినా, ఇంత అడ్డగోలుతనంగా వ్యవహరించినా, ఇంత డబ్బు వెచ్చించినా ఎందుకు ఫలితాలు రాలేదు, పదకొండు సీట్లకే ఎందుకు పరిమితమైనారనేది మీరందరూ కూడా ఆలో-, మనమందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాటి నుంచి గుణపాఠాలు మనం కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని నాయకులందరికీ కూడా తెలియజేస్తాను. ప్రత్యేకించి మండల పార్టీకి చెప్తాను, అందరూ కూడా సీనియర్ నాయకులు ఉన్నారు. మీకు పదే పదే చెప్తా ఉన్నా, వాళ్ళకి నేర్చుకోవాలని ఏం చెప్తున్నానంటే, అధికారం ఉన్నప్పుడు మన నియోజకవర్గాన్ని గమనిద్దాం. ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి గ్రామ స్థాయిలో లక్ష రూపాయల వరకు కూడా కార్యకర్తలకు లేకుండా వాళ్ళకే సొంతం చేసుకునేటువంటి పరిస్థితుల్లో వచ్చినారు. విచ్చలవిడిగా ఇసుక, మద్యం, మట్టి వ్యాపారాలు చేసినారు.
వ్యవస్థలను అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా మన మీద దాష్టికాలు చేసినారు. పెట్టుకున్నాడు వాడు, వాడు ఊర్లో ఉండడు, వాడు వెళ్ళిపోతాడు, వాడు అప్పుల పాలు అయిపోయినాడు. అప్పులనే పాలు కాకుండా ఎట్టుంటాడా కదిరిలో ఎమ్మెల్యే ఎలక్షన్ చేసినాక? ఖచ్చితంగా అప్పుల పాలు అవుతావాడు. ఇక్కడ ఏముందని ఏమి మైన్స్ ఉన్నాయా? లేదంటే మేమేమన్నా జమీందారు బిడ్డలు వచ్చినాము ఇక్కడ ఎవరన్నా? కాదు, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, మొదటి తరం రాజకీయ నాయకులుగా వచ్చినాం. ఒక ఎలక్షన్ ఓడిపోతే దాని పరిణామాలు చాలా బాధాకరంగా ఉంటాయి, తీవ్రంగా కూడా ఉంటాయి. భరించే శక్తి, ఓర్పు నేర్పుండేవాడు నాయకుడిగా ఎదుగుతాడు. అవి ఓర్చుకోలేనాడు నాలుగు రోజుల్లోనే పతనం అయిపోతాడు, పార్టీని కూడా నడపలేడు. మీకు ఈ ఉదాహరణ కేస్ స్టడీ చెప్తాను. మీరు ఎంత అదృష్టవంతులో ఒకసారి ఆలోచన చేసుకోండి. మనం చాలాసార్లు ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, కానీ మనం మీటింగులు పెట్టుకోకుండా లేము, ఇప్పుడు కలవకుండా లేము, రోడ్డు ఎక్కకుండా లేము, పార్టీ జెండా పట్టకుండా లేము, పార్టీని నడిపించకుండా లేము. కానీ పదకొండు నెలలు అవుతుంది నియోజకవర్గంలో పట్టుమని ఒక నియోజకవర్గ స్థాయి మీటింగ్ కూడా పెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో గతం ఎంతో వైభవము, మేము చాలా బలమైనటువంటి వాళ్ళమని ప్రగల్భాలు పలికిన వాళ్ళ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు. ఇంతమంది నాయకులు మేమంతా ఎమ్మెల్యే క్యాండిడేట్లే అంటారు. ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ ఆశించడం తప్పు కాదు, కానీ మన ఎలక్షన్లో ఓడిపోయిన వాడిని నువ్వు పక్కన పెట్టేసి నాకే అని చెప్పేసి ఒక హైనా బతుకు బతికేటువంటి విధానం తప్పు. అదే స్థాయిలో మీరు కూడా మీరు పనులు కావాలని కోరుకోండి, కానీ మీరు ఎదగాలని కోరుకోండి, మీకు అవకాశాలు వస్తే చేసుకోవాలని కోరుకోండి, కానీ ఇంకొకరి గురించి బాధపడేటువంటి పరిస్థితుల్లో పోవద్దని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ వస్తే నలుగురు అడుగుతాం, ఒకరికే వస్తుంది, లేదు ఇద్దరికి వస్తుంది. పార్టీ ఇది, అధికారంలో ఉన్నాం, మనం కష్టాలు పంచుకోవడంలే, పనులు పంచుకుంటున్నాం, బాధ్యతలు పంచుకుంటున్నాం. డబ్బులు అనేది వస్తాయని మనం అందరూ అనుకుంటాం, కానీ ఆ డబ్బు ఎండమావి మాదిరినే ఉంటుందనేది కూడా ఆలోచన చేసుకోండి. రాజకీయాల్లో డబ్బు ఎప్పుడు ఎండమావే. దీంట్లో డబ్బు ఉంది, దాంట్లో డబ్బు ఉంది, అదద్దద దాంట్లో వచ్చాయని చెప్పుకుని పరిగెత్తాం, కానీ ఆ డబ్బు ఎప్పటికప్పుడు వెనక్కిపోతూ ఉంటుంది. దీంట్లో సంపాదించేది ఏమి ఉండదు, ఇది వాస్తవం కూడా. మీరు సంపాదించే ఒక రెండు రూపాయలు ఏదన్నా వచ్చినా నాలుగు రూపాయలు ఖర్చు కాసుకొని కూర్చోంటుంది. అది మా పాత్రికేయ మిత్రులకు కూడా ఇది తెలుసు పాపము. వాళ్ళ మాదిరిగా ఖర్చు లేకుండా వాళ్ళ వృత్తి ఉంటుంది. మన వృత్తి అట్లా కాదు. మనకు రెండు రూపాయలు జమ వస్తే నాలుగు రూపాయలు ఖర్చు కాసుకొని కూర్చుంటుంది మన బతుకు. ఆ నాలుగు రూపాయలు ఖర్చు పెట్టకపోతే పార్టీ నడవదు, పాత్రికేయ మిత్రులు కూడా మనతో రారు, లేదంటే ఫోటోలు కూడా పడవు. ఇది మన పరిస్థితి. అంటే ఇంత వాస్తవంగా మీరు ఆలోచన చేయగలుగుతున్నారో లేదో ఆలోచన చేసుకోండి. చన్నీళ్లకు వేడి నీళ్ళు చోట తోడైతాయనే విధంగానే ఏదైనా వర్క్స్ వస్తే ఒక రూపాయి మీరు ఎప్పుడైతే డబ్బు పిచ్చి పట్టుకుందో తప్పిదాలు చేసే మొదలు పెడతారు.
మీరు వర్క్ చేసేదాని నుంచి వచ్చే డబ్బుతోనే మీరు ధనికులు కాలేరు. ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు జైళ్ళకు పోతా ఉన్నారు, రౌడీ షీటర్లుగా ముద్రింపబడుతున్నారు. వీళ్ళకందరికీ ఏమంటే మేమేంది ఆ రౌడీ షీటర్లు, మా మీదేంది ఆ కేసులు అనుకుంటున్నారు. తప్పు చేసి ఏనా కొడుకైనా కేసులు పడాల్సిందే. అంటే ఇన్ని రోజులు ఎవడు ప్రశ్నించే వాళ్ళు లేడు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని చలాయించుకుంటా అంటే ఎవడు చూడలేదు అనుకున్నారు. వీళ్ళకి ఏమంటే ఈ నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి అదృష్టం ఏమంటే గడిచిన నలభై యాభై ఏళ్ళలో కూడా ఒకసారి గెలిచినోడు రెండోసారి గెలవలేదు కాబట్టి, మళ్ళీ అధికారం లేదు కాబట్టి వీళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు కొనసాగిస్తూనే పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి పెంచుకుంటేనే పోయినట్టు అవన్నీ ఒక్కసారి కుప్పగా మీద పడేసరికి ఊపిరాడక కందికుంట ప్రసాద్ దొంగ నా కొడుకు కక్ష సాధిస్తాడు అనుకుంటున్నారు. కానీ వీళ్ళు చేసిన తప్పు నా కొడుకులు, తప్పు బతుకు బతికిన తప్పుడు బతుకు గురించి మాత్రం ఇప్పటికి కూడా వాళ్ళలో పశ్చాత్తాపం ఉందని నేను అనుకోవడంలా. ఇంతే కదా జైల్లోకి పోయేస్తే అనుకుంటున్నారు. అంతే, జైల్లోకి పోయేస్తే అంతే. సిగ్గు మానం లజ్జ ఇటు చేసి బట్టలు ఇప్పి రోడ్డు మీద కూర్చున్నోడు ఏమవుతుందిలే నాకు ఇంతే కదా ఏమనుకుంటుందంటే వాని కర్మ అది, దానికి మనం ఏం చేయలేము. మళ్ళీ కోర్టుల చుట్టూ తిరగాల్సిందే, జీవితాంతం నింద మోయాల్సిందే, మళ్ళీ కోర్టులో నిర్దోషిగా బయటపడే వరకు. ఇదే జీవితం. ఇంతే అని వాళ్ళు అనుకుంటే వచ్చే రోజుల్లో వాళ్ళకు మోసగాళ్ళకు మోసగాడి సినిమా, పాత సినిమాని పెద్దగా ఎన్లార్జ్ చేసి సెవెంటీ ఎంఎంలో చూపించినటువంటి విధంగానే వాళ్ళకు కనపడుతుంది. అదే పరిస్థితులు మనకు కూడా రాకుండా మీరు రాజకీయాలు చేయమంటారు అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజున పదకొండు నెలల కాలంలో ఒక్క అంటే ఒక్క ప్రెస్ మీట్ మీరు మండలంలో పెట్టడంలే. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి నెలలోనే నాలుగు వేలు పెన్షన్ చేస్తామని గడిచిన మూడు నెలలకు కూడా కలిపి ఏడు వేలు డబ్బులు ఇస్తే నేను పెన్షన్లకు వచ్చినప్పుడో లేదంటే మీరు పెన్షన్లకు పోయినప్పుడో చెప్తున్నారు. కానీ ఎప్పుడు కూడా మండల పార్టీ మీటింగ్ పెట్టుకొని కనీసం చెప్పిన పాపాన్ని బోలా. మీరు దీపం పథకం టూ కింద మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తే ఇంతవరకు మీరు ఒక మండల పార్టీ మీటింగ్ పెట్టుకొని పదకొండు నెలల్లో ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడించిన పాపాన్ని బోలా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాత్రము పనిచేస్తాడల్లా, ప్రజల కోసం ఆయన ఆలోచన చేస్తా అంటే మీరందరూ ఏం బిజీగా ఉన్నారంటే నాకేంది రాలేదే అనే ఆలోచనతో మీరు ఉన్నారు. ప్రభుత్వం చేసే మంచి పనులు ప్రజల్లోకి తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి కార్యకర్త మీద, నా మీదతో సహా మనందరి మీద ఉందనేది వాస్తవం అని మీరు మర్చిపోతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పార్టీలో నాయకుల అభిప్రాయ భేదాలు తొలగిస్తూనే ముందుకు పోవాలా. అధికారం ఉన్నప్పుడు అభిప్రాయ భేదాలకు కూడా తేడా, అభిప్రాయ భేదాలు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే చెప్తాన్నా, అటువంటి అవకాశాలు ఇవ్వకుండా పార్టీని నడిపించేటువంటి బాధ్యత మండల పార్టీ మీద ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కంటే అధికార పక్షంలో ఉన్నప్పుడే అధికార పక్షంలో ఉన్నప్పుడే మరింత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత మీద బాధ్యత కూడా మనందరి మీద ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకించి మీ మండలంలో, తలుపుల మండలంలో వచ్చే రోజుల్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఉందో, ప్రధానమంత్రి గారి ఆలోచన ఉందో, ఐదు వందల గిగావాట్స్ రెన్యూబుల్ ఎనర్జీ మీ ఎక్స్ప్లోర్ చేయాలా, ఎస్టాబ్లిష్ చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ఎప్పుడు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఈ తరం యువకులతో పోటీ పడేటువంటి ఆలోచనలో ముందుకు పోయేటటువంటి ముఖ్యమంత్రి మన ప్రభుత్వంలో ఉన్నారు, మన నాయకుడుగా ఉన్నారు. అది మన అదృష్టం. ఆ ఐదు వందల గిగావాట్స్లో నూట అరవై గిగావాట్స్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకురావాలనే ఒక పట్టుదలతోనే ప్రభుత్వం ముందుకు పోతూ వస్తూ ఉంది. ఈ రోజున ఎంతసేపు మీ అందరి కూడా అప్పటికప్పుడు భూముల మీదనో, లేదంటే వచ్చే వర్క్స్ మీదనో, కాంట్రాక్టుల మీదనో, లేదు మద్యం మీదనో ఆలోచనలు పెట్టుకుంటున్నారు. కానీ వ్యాపార రూపంలో అవకాశాలు మన ముందుకు వస్తా అంటే కూడా మనం ఆలోచించలేనటువంటి పరిస్థితుల్లో నాయకత్వం ఉందని చెప్పేసి నా నమ్ము నేను నమ్ముతాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రోజున సూర్యఘర్ అనే ఒక పథకం వచ్చింది. ప్రతి నియోజకవర్గంలో కూడా పది వేల ఇళ్ల మీద రూఫ్ టాప్ సోలార్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేస్తున్నారు. ఏ ఒక్క నాయకుడు ఏ మండలం నుంచి కూడా ఇంతవరకు ఆ సూర్యగారి పథకం ఏంది, మేము చేసుకుంటే మాకేం రెండు రూపాయలు సంపాదించుకునేటువంటి పరిస్థితులు ఏ రకంగా వస్తాయని మాట్లాడినటువంటి పాపాన బోలా. మీరు ఆ రకంగా పనిచేసి రెండు రూపాయలు మీరు సంపాదించుకొని ప్రజలకు రెండు రూపాయలు సంపాదించి పెడితే మీరు దేవుళ్ళు అవుతారు, రెండు రూపాయలు డబ్బులు కూడా వస్తాయి, సమాజంలో గౌరవం ఉంటుంది. అట్లా కాకుండా పెన్షన్ ఇస్తా అని చెప్పేసి డబ్బులు ఇప్పించుకుంటేనో, పట్టా పాస్ పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తా అని చెప్పి డబ్బులు ఇప్పించుకుంటేనో, ఆన్లైన్ చేయిస్తా అని చెప్పేసి డబ్బులు ఇప్పించుకుంటా తెలియజేస్తున్నా. అద్భుతమైనటువంటి మండలం ఇది, అర్థం చేసుకునేటువంటి నాయకులు ఉన్నారు. కానీ ఎందుకో రాజకీయాలు పక్కన పెడుతున్నారు, పార్టీని పక్కన పెట్టేసి మీరు పక్క చూపులు చూసేటువంటి, పక్క చూపులు అంటే వేరే పార్టీ చూస్తున్నారని చెప్పను, కానీ ప్రతి ఒక్కరూ చేసినట్టే ప్రతిసారి జరిగినట్టే అధికారం వచ్చినప్పుడు ప్రజల్ని కానీ పార్టీని కానీ పట్టించుకోవడం మానేస్తూ ఉంటారని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉంటా. అది చాలా తప్పిదమని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉంటా. పార్టీ అనేది బలంగా లేకపోతే మనం బలంగా ఉండం.
నేనేదన్నా గొప్పగా కందికుంట ప్రసాద్ నేను చెత్త హీరోని, లేదంటే నాకు చాలా ప్రజాకర్షణ శక్తి ఉందని చెప్పేసి నేను అనుకున్నా మూనుకునే మీరందరూ కూడా మేము లేకపోతే వ్యవస్థ నడవదు, మేము లేకపోతే ఓట్లు పడవని ఎవడన్నా అనుకున్నా కూడా అది మూర్ఖత్వమే అవుతుంది కానీ మంచితనం అయితే కాదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉంటా. ఎప్పటికప్పుడు ప్రజలతో సత్సంబంధాలు ఉండి ఎప్పుడప్పుడు ఎప్పటికప్పుడు ప్రజలకు కష్ట నష్టాలు ఆలోచన చేసుకొని వాళ్ళతో చర్చించి వాళ్ళని కూడా భాగస్వాములు చేసుకుంటే విజయం అనేది నిరంతరం మనతోనే ఉంటుందనేది మీరు మర్చిపోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను. అంతేకాకుండా ప్రతిపక్షాలు ఎప్పటికప్పుడు లేని అబద్ధాలను కూడా వల్లే వేసేటువంటి కార్యక్రమం నిరంతరం చేస్తూనే ఉంటుంది అది అధికారం లేనప్పుడు. పదకొండేళ్ల కాలంలో సూపర్ సిక్స్ పథకాలు అసలు ఒకటంటే ఒకటి అమలు చేయలేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. పెన్షన్లు తీసుకుంటున్నటువంటి మా వృద్ధ వృద్ధుల దగ్గరికి పోదాం, పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వికలాంగుల దగ్గరికి పోదాం, వాళ్ళు ఏం చెప్తారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి చెవులిని మాట్లాడమని చెప్పేసి మీరు మాట్లాడినా అందరం కలిసి మాట్లాడితే దాని ఇంపాక్ట్ వేరే ఉంటుందనేది మీరు మర్చిపోతూ ఉన్నారు. అంతేకాకుండా మీ ఊ మీ ఊర్లలో వేసినటువంటి సీసీ రోడ్లను చూపించేసి వైసీపీ పార్టీ వాళ్ళకు సవాల్ ఇస్తారండి. మీరు ఐదేళ్లలో ఎప్పుడన్నా రోడ్డు వేసినారా? ఈడ మీరు మాట్లాడడం లేదు, మీరు మాట్లాడమని చెప్పేసి కోరుతూ ఉంటారు. అంతేకాకుండా నీటి ఎద్దడి మీద ఏ ఎమ్మెల్యే అయినా ఎండాకాలం మొదలు కావడానికంటే ముందే ఒక నెల ముందే ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో ఎంపీ మండల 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 పార్ట్ మండలాధికారులతో మీటింగ్ పెట్టుకొని నిధుల్ని కేటాయించి అడుగుతానే బోరేసి మోటరేసి నీళ్ళు ఇస్తున్నటువంటి గత పాలకులు ఎప్పుడైనా మీ ముందు కనపడినారా? అడగమంటున్నాను ప్రశ్నించి మిమ్మల్ని. ఇన్ని మంచి పనులు చేస్తూ కూడా మీరు మాట్లాడలేని పరిస్థితులే పోతూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చేయాలా, ఎందుకు ఎందుకు నెగిటివ్ రాదు? మన మౌనమే ఎదుటోళ్ళకి మాట్లాడే మాటలకు అంగీకారం అవుతుందని చెప్పేసి కూడా మీరు మర్చిపోతూ ఉన్నారు. మౌనంగా వద్దుండద్దండి. మన వంతు బాధ్యత ఈరోజు రోడ్డెక్కి పోరాటాలు చేసేటువంటిది కాదు. ప్రజా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రజాక్షేత్రంలోకి పారదర్శకంగా.